హలో వ్యూవర్స్, మీ భుక్తాయాసానికి స్వాగతం. ఈరోజు నేను కరకరలాడే జంతికలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా దీనికి నేను 2 కప్పుల బియ్యం పిండి, ఇది నేను కొన్న పిండేనండి, ఆడించుకున్నా పర్వాలేదు. కొన్న బియ్యం పిండి మెత్తగానే ఉంటుంది, ఎందుకైనా మంచిదని జల్లించాను. ఇందులోకి ఈ వేగించిన శనగపప్పుని ఇంట్లోనే మిక్సీలో పిండి చేసుకుని దాన్ని జల్లెడలో వేసి ఇలాగా మొరెం వస్తుంది. ఆ మొరెం లేకుండా పిండి మాత్రం తీసుకుని ఆ పిండిని బియ్యం పిండిలో వేసి దాంట్లో కొంచెంగా వాము చేత్తో అరచేత్తో నలిపితే మంచి వాసన వచ్చి బాగుంటుంది. తగినంత ఉప్పు కారం కూడా వేసుకుని బాగా అన్నీ కలిసేటట్టుగా కలుపుకోవాలి. మూకుడులోని ఇప్పుడు బటర్ వేసి అది కొంచెంగా కరిగాక 4 టీ స్పూన్లని ఈ పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఈ పిండిలో బటర్ వేసాక ఉప్పు కారం బటరు పిండి మొత్తం పట్టేటట్టుగా బాగా కలుపుకొని దానిలో మరుగుతున్న నీళ్ళని పోసి చేయి పెట్టకుండా గరిటతో కలిపి కొంచెం వేడి తగ్గాక చేత్తో చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా పిండి కలిపి ముద్దగా అయ్యాక పక్కన పెట్టి ఉంచాలి. ఈలోపుగా పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆ మూకుడులోని ఈ జంతికలు వేగడానికి తగ్గట్టుగా నూనె పోసుకుని ఆ నూనె కాగాక అందు నుండి ఒక పెద్ద స్పూనుతో నూనెని తీసి ఆ నూనెని కలుపుకున్న జంతికల పిండి మీద వేసి మళ్ళీ బాగా కలిపి పిండి మన చేతికి అంటనట్టుగా తయారవుతుంది. అప్పుడు మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉంచాలి. ఇలా బట్టర్ వేసి వేడి నీళ్ళతో కలిపి అలాగే చివరికి మరుగుతున్న నూనె వేయడం వలన జంతికలు కరకరలాడుతూ వస్తాయి, గుల్లగా ఉంటాయి. ఇవి నేను చిన్న చిన్న జంతికల్లాగా తిప్పుతున్నాను. ముందుగా ప్లేట్లో చుట్టుకుని అవి నూనెలో వేసి వేయిస్తున్నాను. ఇప్పుడు జంతికల గొట్టం తీసుకుని అందులో చిన్న చిన్న కన్నాలు ఉన్న ప్లేట్ వేసుకుని ఆ పైన తయారు చేసుకున్న ముద్దని వేసి జంతికల గొట్టాన్ని మూసేసి చిన్న చిన్న జంతికల్లాగా ప్లేట్లో తిప్పుకోవాలి. ఇప్పుడు నూనె హైలో పెట్టి ముందు కొంచెం వేడెక్కనివ్వాలి. వేడెక్కాక జంతికలు లోపల వేసే ముందు సిమ్లో పెట్టుకుని వేసుకోవాలి. మనం వేసినప్పుడు మనకి సెగ చేతికి అంటే అవకాశం ఉంది హైలో ఉంటే కనుక గ్యాస్. మళ్ళా పొయ్యిని హైలో పెట్టి ఈ జంతికలు జాగ్రత్తగా తిప్పుతూ చూసుకుంటూ మరీ రంగు మారిపోకుండా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేచుకుని తీసుకోవాలి.
ఇలా చేసుకున్న జంతికలు ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి మంచి నూనె వాడతాము, అన్నీ బాగుంటాయి కాబట్టి ఎక్కువ రోజులే నిలవ ఉంటాయి. అలాగే బయట వాటికన్నా చాలా ఆరోగ్యం కూడాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. Thank you.